నమస్తే, welcome to iDream సాది లెక్క. తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త అధ్యక్షుడి నియామకం ఖరారవుతున్నట్లు కనిపిస్తోంది. కొత్త ఏడాదిలో టీపీసీసీకి నూతన చీఫ్ రానున్నారట. అయితే ఈసారి రేవంత్ రెడ్డి స్థానంలో ఆ పార్టీ పదవి బీసీలకు కట్టబెడతారా, ఎస్సీలకు ఇస్తారా అన్న దానిపై క్లారిటీ కనపడటం లేదు. ఎస్సీల నుంచి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆ పదవిని ఆశిస్తున్నారు. అలాగే బీసీల నుంచి నలుగురు నేతల పేర్లు కాంగ్రెస్ హైకమాండ్ పరిశీలనలో ఉన్నాయట. కర్ణాటకలో డిప్యూటీ సీఎం డీకే పీసీసీ అధ్యక్షుడిగా జోడు పదవుల్లో కొనసాగుతున్నారు. అదే తరహాలో తనకు పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని భట్టి కోరుతున్నారట. ఇక బీసీలకు ఇచ్చే పనైతే మహేష్ గౌడ్, మధు యాష్కి, పొన్నం, విహెచ్ల పేర్లు పరిశీలనలో ఉన్నాయట.
టీపీసీసీ కొత్త అధ్యక్షుడిపై హైకమాండ్ కసరత్తు. పది పదిహేను రోజుల్లోనే కొత్త అధ్యక్షుడి ఎంపిక. ఇప్పటికే అభిప్రాయ సేకరణ పూర్తి చేసిన అధిష్టానం. తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి కొత్త అధ్యక్షుడి ఎంపికపై దృష్టి సారించిన కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొత్త ఏడాది తొలినాళ్లలో ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తుందంటున్నారు. మరో మూడు నెలల్లో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పది పదిహేను రోజుల్లోనే కొత్త అధ్యక్షుడి ఎంపిక పూర్తి చేయాలని అధిష్టానం భావిస్తుందంట. అందులో భాగంగా ఇప్పటికే ఏఐసిసి పరిశీలకులు, రాష్ట్ర ముఖ్య నేతల నుంచి అభిప్రాయ సేకరణ చేసిన హైకమాండ్ పెద్దలు ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒక పేరును, బీసీ సామాజిక వర్గం నుంచి నలుగురి పేర్లను పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఏఐసిసి వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేరును పరిశీలనలో ఉందని తెలుస్తుంది. కర్ణాటకలో డీకే శివకుమార్కు డిప్యూటీ సీఎం పదవితో పాటే పీసీసీ అధ్యక్ష పదవిని కట్టబెట్టిన మాదిరే తనకు కూడా ఆ పదవి ఇవ్వాలని భట్టి కోరుతున్నారంట. తాజాగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అగ్రనేత సోనియా గాంధీని కలిసిన సమయంలో ఇదే విషయాన్ని ఆయన వెల్లడించినట్టు తెలుస్తుంది. పీసీసీ అధ్యక్షుడిగా మల్లు అనంతరాములు చేసిన సేవతో పాటు సీఎల్పీ నేతగా తాను కష్టకాలంలో నిలబడిన తీరును పెద్దల దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. ప్రస్తుతం ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గం, ఉప ముఖ్యమంత్రి ఎస్సీ సామాజిక వర్గం వారు కావడంతో పీసీసీ అధ్యక్షుడి బాధ్యతలు బీసీ సామాజిక వర్గానికి కట్టబెట్టాలనే డిమాండ్ సైతం బలంగా వినిపిస్తుంది. దాన్ని పరిగణలోకి తీసుకుంటున్న హైకమాండ్ బీసీ వర్గానికి చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ M P Madhu Yaskhi Goud, P C C working president Mahesh Kumar Goud, మాజీ పీసీసీ అధ్యక్షుడు వి హనుమంతరావు పేర్లను పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది.
ఇందులో పొన్నం ఇప్పటికే మంత్రిగా కొనసాగుతుండటం, మధు యాష్కి ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన దృష్ట్యా మహేష్ గౌడ్, విహెచ్ల పేర్లను చర్చ జరుగుతున్నట్టు చెబుతున్నారు. ప్రస్తుతం పీసీసీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం మహేష్ గౌడ్, విహెచ్లలో ఒకరికి మద్దతుగా నిలుస్తున్నారని సమాచారం. ఏదేమైనా జనవరి రెండో వారానికల్లా తెలంగాణకు కొత్త అధ్యక్షుడి నియామకం జరుగుతుందంటున్నారు. దీనిపై ఇప్పటికే ఏఐసిసి పరిశీలన చేస్తుందని, బీసీ సామాజిక వర్గ నేతను ఎంపిక చేసేందుకు ఎక్కువ అవకాశాలున్నాయని ఏఐసిసిలోని కీలక నేత ఒకరు చెబుతున్నారు. మరి చూడాలి పీసీసీ కొత్త అధ్యక్షుడిగా ఎవరికి ఛాన్స్ దక్కుతుందో.
గ్రేటర్ పరిధిలో లేని జిల్లాల్లో అత్యధిక సీట్లు సాధించుకుని కాంగ్రెస్ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే గ్రేటర్లో మాత్రం ఖాతా తెరవలేకపోయింది. అందుకే ఇప్పుడు రాజధాని పరిధిలో బలం పెంచుకునే పనిలో పడిందట. గత బీఆర్ఎస్ సర్కారు ఉపయోగించుకున్న ఆపరేషన్ ఆకర్షణే కాంగ్రెస్ కూడా ప్రయోగిస్తోందంటున్నారు. ఆ క్రమంలో గ్రేటర్ పరిధిలో వలసలపై జోరుగా ప్రచారాలు మొదలయ్యాయి. కారు దిగి హస్తం గూటికి చేరటానికి పలువురు కార్పొరేటర్లు రెడీ అవుతున్నారట. వారితో పాటు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారన్న ఊహాగానాలు చెలరేగుతున్నాయి. ఆ ఎఫెక్ట్తోనే మాజీ మంత్రి కేటీఆర్ పార్టీ ప్రజాప్రతినిధులతో స్వయంగా మీటింగ్ పెట్టి మరీ వారికి భరోసా ఇస్తున్నారట.
గ్రేటర్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేకపోయిన కాంగ్రెస్. గ్రేటర్లో ఆపరేషన్ ఆకర్ష్పై కాంగ్రెస్ దృష్టి. కాంగ్రెస్తో టచ్లో ఉన్న కొందరు కార్పొరేటర్లు. రాజధాని మినహాయించి మిగిలిన జిల్లాలో అత్యధిక సీట్లు సాధించుకుని కాంగ్రెస్ సోలోగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే గ్రేటర్లో ఒకటంటే ఒక్క సీటు గెలవకపోవడంతో ఇతర పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహించాలని యోచిస్తుందంట. ఇందులో భాగంగా ఆపరేషన్ ఆకర్షను పదును పెడుతుందంటున్నారు. ఎన్నికలకు ముందు పలువురు కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేరగా మరికొందరు హస్తం వైపు చూస్తున్నారని తెలిసింది. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అగ్రనేతలతో టచ్లో ఉన్నట్టు జోరుగా ప్రసారం కొనసాగుతుంది. ఆ ప్రచారంలో నిజమున్నట్టు తాజాగా కేటీఆర్ మీటింగ్లో స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ టఫ్ టైం ఎదుర్కొంటుందని, ఇలాంటి పరిస్థితుల్లో పార్టీలో ఉండే వాళ్లే సొంత మనుషులని, ఇతర పార్టీల వ్యక్తులు మభ్యపెడితే ఆశపడి మోసపోవద్దని, భవిష్యత్ బీఆర్ఎస్దేనని, మీ అందరికీ కార్పొరేటర్లుగా మరోసారి పోటీ చేసే అవకాశం కల్పిస్తామని తాజాగా జరిగిన జీహెచ్ఎంసీ పార్టీ కార్పొరేటర్ల సమావేశంలో కేటీఆర్ హామీ ఇస్తూ మాట్లాడారు. ఇవే కాదు, అధికార పార్టీ ఏం చేయబోతుంది, దానికి సమిష్టిగా ఎలా తిప్పికొట్టాలి అన్న దిశానిర్దేశం చేస్తూ పార్టీ కమిటీల ఏర్పాటు ఉంటుందని స్పష్టం చేశారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగానే ఈ సమావేశమని చెబుతున్నారు.
అయితే కేటీఆర్ ఆ తరహాలో ఇంతకు ముందెప్పుడూ మాట్లాడలేదు. తాజా కార్పొరేటర్ల సమావేశంలో గతానికి భిన్నంగా కేటీఆర్ ఎందుకు మాట్లాడారు? ఎమ్మెల్యేలు లేకుండా కేవలం కార్పొరేటర్లతో సమావేశం అవడానికి గల కారణమేంటి? గ్రేటర్లో పార్టీ గెలుపునకు కృషి చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పేందుకే మీటింగ్ ఏర్పాటు చేశారా? మరేదైనా కారణముందా అంటే రాజకీయ వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి తెలంగాణ ఆవిర్భావం తర్వాత మొదటిసారి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ గ్రేటర్లో పట్టు కోసం భారీ స్థాయిలో ఆపరేషన్ ఆకర్షణకు తెరతీసింది. ఇతర పార్టీ నుంచి నేతలను చేర్చుకుంది. ఏడాదిన్నర వ్యవధిలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో రికార్డు స్థాయి విజయం సాధించింది. అంతకుముందు అభ్యర్థులు లేక జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేయని పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం అనూహ్య విజయం సాధించింది. నూట యాభై స్థానాలకు గాను ఏకంగా తొంభై తొమ్మిది డివిజన్లలో ఆ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. పూర్వ ఎంసీహెచ్, ప్రస్తుత జీహెచ్ఎంసీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మేయర్ పీఠం దక్కించుకుంది. రెండు వేల పదహారులో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరగ్గా అంతకు ముందే నగరంలోని టీడీపీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంది కారు పార్టీ. ప్రస్తుతం ఆ పార్టీలో ఉన్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో సహా ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్న చాలామంది ఇతర పార్టీల నుంచి వచ్చిన వారే. ఇదే వ్యూహం కాంగ్రెస్ అమలు చేస్తే ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారన్న ప్రచారం జరుగుతుంది. వారి వెంట కార్పొరేటర్లు వెళ్లకుండా నిలువరించే ప్రయత్నంలో భాగంగానే తెలంగాణ భవన్లో సమావేశం ఏర్పాటు చేశారని బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సంపూర్ణ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గ్రేటర్లో మాత్రం ఖాతా తెరవలేకపోయింది. జీహెచ్ఎంసీ పరిధిలోని ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఒక్కచోట ఆ పార్టీ అభ్యర్థులు విజయం సాధించలేకపోయారు. తెలంగాణకు గుండెకాయ వంటి హైదరాబాదులో శాసనసభ్యుల ప్రాతినిధ్యం లేకపోవడం ఆ పార్టీకి లోటుగా మారింది. ఈ నేపథ్యంలో ఇక్కడ పార్టీ బలోపేతం, వచ్చే లోక్సభ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు పావులు కదుపుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. జిల్లాలో అపూర్వ ఆదరణ లభించిన పార్టీకి నగరంలో ఎందుకు ఎదురుగాలి వీచింది? లోపాలేమిటి? బీఆర్ఎస్ అనుకూల అంశాలేమిటి అన్న దానిపై పార్టీలోని కీలక నేతలు పోస్టుమార్టం చేస్తున్నట్టు తెలిసింది. క్రమంలో పార్టీ పటిష్టత కోసం చేరికలను ప్రోత్సహించే యోచనలో కాంగ్రెస్ రాష్ట్ర అగ్రనేతలు వ్యూహాత్మకంగా వారు పావులు కదుపుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు లక్ష్యంగా ఆపరేషన్ ఆకర్షకు తెరతీయాలన్న యోచనలో ఉన్నారంట. నగరంలో ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం లేని నేపథ్యంలో కార్పొరేటర్ల చేరికల ద్వారా స్థానికంగా ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించవచ్చునన్నది నేతల ఆలోచనగా చెబుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కార్పొరేటర్ల మధ్య సఖ్యత లేదు. అలాంటి వారిపై కాంగ్రెస్ ప్రత్యేక దృష్టిని సారిస్తుందంట. టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డితో పరిచయం ఉన్న పలువురు ప్రస్తుతం బీఆర్ఎస్ కార్పొరేటర్లుగా ఉన్నారు. వారు పార్టీలో కొనసాగుతారా లేక హస్తం గూటికి వెళ్తారా అన్నది ఆసక్తిగా మారింది.
బీజేపీ నుంచి గెలిచిన కార్పొరేటర్లో కొందరు టీడీపీ నుంచి వచ్చిన వారున్నారు. వారితోనూ సంప్రదింపులు జరుగుతున్నాయంటున్నారు. వాస్తవంగా జీహెచ్ఎంసీ ఎన్నికలు ఇప్పట్లో లేవు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రస్తుతం పాలక మండలి కొలువుదీరగా తిరిగి ఎన్నికలకు రెండు వేల ఇరవై ఆరు వరకు సమయం ఉంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఏఎస్ రావు నగర్ ఉప్పల్ డివిజన్లో మాత్రమే గెలిచింది. లింగోజీగూడ కార్పొరేటర్ హఠాత్ మరణంతో ఈ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. దీంతో గ్రేటర్ కౌన్సిల్లో ఆ పార్టీ సభ్యుల సంఖ్య మూడుకు పెరిగింది. బీఆర్ఎస్ కార్పొరేటర్లు యాభై ఆరు, బీజేపీ నలభై ఎనిమిది, ఎంఐఎం నుంచి నలభై నాలుగు మంది విజయం సాధించారు. అనంతర పరిణామాల నేపథ్యంలో పార్టీల బలాబలాలు మారాయి. కొందరు కార్పొరేటర్లు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరగా ఒకరు పార్టీ వీడారు. ఏడుగురు కార్పొరేటర్లు హస్తం గూటికి చేరారు. బీఆర్ఎస్ నుంచి ఏడుగురు కార్పొరేటర్లు పార్టీ మారిస్తే బీజేపీ నుంచి ఆరుగురు, కాంగ్రెస్ నుంచి ఒకరు ఆ పార్టీలో చేరారు. దీంతో కౌన్సిల్లో బీఆర్ఎస్ బలం యథాతథంగా యాభై ఆరుగా ఉంది. కాంగ్రెస్ సభ్యుల సంఖ్య పదికి పెరిగింది. మరికొంతమంది కార్పొరేటర్లను చేర్చుకోవడం ద్వారా నగరంలో పట్టు పెరగడంతో పాటు జీహెచ్ఎంసీ కౌన్సిల్లోనూ బలమైన వాణి వినిపించే అవకాశం ఉందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారంట. మరి బీఆర్ఎస్ తరహాలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూ.